అన్నిటికంటే గవర్నమెంటే నా ఎస్సీలు నా ఎస్టీలు అని మాట్లాడిన ఆయన ఫర్ ఎగ్జాంపుల్ నాకు సరేపల్లి కాన్స్టిట్యూన్సీలో నేను హైదరాబాద్లో ఉండ ఉదయగిరి నారాయణ ఒక ఎస్సీ క్యాండిడేట్ చిన్న ఒక బ్రిక్ ఇండస్ట్రీలో ఇటుకురాయి బట్టిలో పనిచేస్తుంటే రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చినాడని చెప్పి ఆ తక్కువ కూలీస్తుంటే పక్క బట్టిలోకి పోయినాడని అని చెప్పి ఒకటో రోజు రెండో రోజు పిలిచి మూడో రోజు కొడితే చచ్చిపోయినాడు పోలీస్ స్టేషన్ లో నా కాన్స్టిటెన్సీలో మనం కలిసి రిప్రజెంట్ చేసాం అవును అప్పుడు ఆ బాడీని తీసుకుపోయి చంపేసి లాకప్ డెత్ లో అడవిలో పక్కన ఉండే అడవిలో ఒక యూకలిఫ్టెస్ చెట్టుకి ఎలాంటి తీసారు వాళ్ళు వేసుకునే వాళ్ళు యూకలిఫ్ట్స్ చెట్టుకి ఎలాడేసుకు అయిపోయింది నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వచ్చాను నెల్లూరులోకి వచ్చాను థర్డ్ డే మొదటి రోజు పోస్ట్ మార్టం చేయలే రెండో రోజు పోస్ట్ మార్టం చేయలే మూడో రోజు మేము డెబ్బై మంది హాస్పిటల్ లోకి వచ్చినాం ఆ భార్య బిడ్డలు ఏడుపులు చూసాం ఒక డాక్టర్ వచ్చాడు మా దగ్గరికి మాకు పరిచయం ఉన్న డాక్టర్ పోస్ట్ మార్టం అయిపోయింది పైన చెస్ట్ కింద మర్మాంగాల మీద కొట్టిన దెబ్బలకి చచ్చిపోయినాడు సార్ ఇది మర్డర్ అని చెప్పేసి వెళ్ళిపోయినాడు మేము ఆ బాడీ వాళ్ళకి ఇచ్చేసి మేము వెళ్ళిపోయినా మాకు తెలీదు ఆ కందమూరికి డెబ్బై మంది పోలీసులు పోతారని మాదిగా వర్గం అది వాళ్ళు కూర్చిపెట్టుకుంటారు కాలువరు శవాన్ని డెబ్బై మంది అందరినీ తరిమేసి ఆ బాడీని తగలబెట్టించి కాల్ చేసి పక్క రోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి ఆత్మహత్య కింద మార్చారు అధ్యక్ష నేను అప్పుడు ఢిల్లీకి వెళ్ళి నేషనల్ ఎస్ కమిషన్ చైర్మన్ ని కలిసి ఆయన సునీల్ కుమార్ అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆయన డైరెక్టర్ని ని పంపించాడు నేరుగా చైర్మన్ గారు వచ్చాడు ఆ కాల్ చేసిన దగ్గర చెట్టును ఏలాడ తీసిన దగ్గర భార్య బిడ్డలు ఆ కాలనీ కలెక్టర్ ఎస్పీ అందరితో మాట్లాడి ఒక రిపోర్ట్ పంపించాడు అన్ని అనుమాదాస్పదంగా ఉన్నాయని సాయంత్రానికి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయల డబ్బులు అమ్మాయికి ఒక ఉద్యోగం ముప్పై ఐదు వేలు ఇప్పుడు జీతం పర్మనెంట్ గా ఒక ఐదు వేల రూపాయలు పెన్షన్ ప్లస్ మూడు సెంట్లు ఇళ్ల స్థలం మూడు ఎకరాల పొలం సాయంత్రానికి ఆర్డర్స్ ఇచ్చేసిపోయినాడు అధ్యక్ష నేనేమంటానంటే ఈ రోజు కూడా నేషనల్ ఎస్సీ కమిషన్ హోంమంత్రి గారికి మీ ద్వారా నేను నా విజ్ఞప్తి ఏంటంటే నేషనల్ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ ఇచ్చిన రిపోర్ట్ని బయట తీయండి నేనేమంటానంటే ఆ ఆ సబ్ ఇన్స్పెక్టర్ పర్టికులర్ సబ్ ఇన్స్పెక్టర్ వెంకటాచలంలో ఉన్నప్పుడు మనకి ఇద్దరు ముస్లిమ్స్ కరోనా టైంలో కారణం లేకుండా ఒక ఇరవై రెండు ఏళ్ళ కు ముప్పై నాలుగు రోడ్లు చనిపోయినారు అతను పుణ్యానికి ఏదో ఒక చెట్టు కింద బీర్ తాగుతున్నాడని కొడితే ఒక శవమై తెలియడు నలుగురు ఫ్రెండ్స్ ఒక మోటార్ షెడ్ లో కార్స్ ఆడుకుంటున్నారు కరోనా టైంలో తరిమి తరిమి కుడితే పక్క రోజు పక్కన శవయని తేలేడు థర్డ్ మళ్ళీ ఆయన్ని తీసుకొని పొదులకూరులో ఎయించుకున్నాడు ఆనాటి మంత్రి మాజీ ఇప్పుడు ప్రస్తుత మాజీ మంత్రి పొదలకూరు పోలీస్ స్టేషన్కి వేయించుకున్నాడు అప్పుడు ఈ ఆదినారాయణ లాకప్ డెత్ జరిగింది నేనేమంటానంటే ప్రాణాలు పోయినాయి తిరిగి రాకపోవచ్చు ఇటువంటి దుర్మార్గాలు చేసిన ఆయనకి పక్క రోజు ఆయన పొదులు కూరికి ఎంచుకోవటం ఇంకో మనిషి చనిపోవటం ఆయనకి ప్రమోషన్ ఇచ్చి ఆయన్ని మంత్రిగా చేయటం జగన్మోహన్ రెడ్డి హోమ్ మినిస్టర్ గారిని సీరియస్ గా లాక్అప్ డెత్ విషయంలో అమ్మా లాకప్ డెత్ చేసి ఆత్మహత్యగా మార్చిన వాళ్ళ విషయంలో ఒక సిట్ వేయించండి సాక్ష్యాలు ఉన్నాయి అక్కడ నీకు ఎవరైతే హెచ్ఓడి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ నచ్చిన హెచ్ఓడి సేమ్ కేసులో కర్నూలులో సస్పెండ్ అయిన అతను ఈరోజు నెల్లూరు హెచ్ఓడిగా వచ్చి మళ్ళీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చాడు దురదృష్టం ఒక దళితుడు కొట్టి రెండు వేల రూపాయల కోసం కొట్టి చంపేసిన వాళ్ళని మనం వదిలిపెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను నమస్కారం